ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత అక్షర పరబ్రహ్మయోగము. అయితే మనకి ఈ పూర్వములో కల్పించబడినటువంటి ప్రాణి సమూహం ఏదైతే ఉన్నదో అదంతా కూడా కర్మకు ఆధీనమై పుట్టి ఇక బ్రహ్మదేవుని రాత్రి యొక్క ప్రారంభంలో అవన్నీ కూడా వినాశాన్ని పొందుతూ ఉన్నవి. తిరిగి బ్రహ్మదేవుని పగటి యొక్క ప్రారంభంలో పుడుతూనే ఉన్నవి కదా. అంటే పూర్వకల్పమందలి ఆ ప్రాణి సముదాయమే కర్మకు వశపడిపోయి మరలా ఈ కల్పమందు పుడుతూ ఉన్నది, మరలా చస్తూ మరలా పుడుతూ కూడా ఈ ప్రకారంగా సంసార మహాచక్రంలో తిరుగాడుతూ ఉన్నది. అంటే జీవునికి 1-2 జన్మలు కాదని జ్ఞానప్రాప్తి చేత కర్మము అంతము కానంత వరకు కూడా ఎన్నో జన్మలు ఎత్తుచూ ఉంటాడు అనే కదా స్పష్టపడుతూ ఉన్నది. కర్మకు బద్ధుడైనటువంటి వాడు కాబట్టే జీవుడు అవసుడు అని చెప్పబడింది. ఆశాపాశాలు అనే సంకెళ్ళ చేత బంధింపబడి ఉన్నందువల్ల అతడు స్వేచ్ఛ లేని వాడై ఉన్నాడు. కాబట్టి ప్రయత్నపూర్వకంగా ఆత్మజ్ఞానాన్ని సంపాదించాలి. దాని ద్వారానే కర్మబంధనాన్ని ఛేదించి వేయాలి. ఈ జనన జరామరణ రూపమైనటువంటి సంసార చక్ర పరిభ్రమణం నుండి విడుదలను పొందవలసింది. కాబట్టి ఇప్పటికెన్నో కోట్ల జన్మలను జీవుడు ధరించి ఉన్నాడు. ఏదో ఒక సుకృతవశము చేత ఈ మానవ జన్మ అనేటువంటిది వచ్చింది. ఎంతో సౌభాగ్యము చేత లభించిన అటువంటి ఈ మానవ జన్మను సదుపయోగం చేసుకోవాలి కదా. పరమార్థ విజ్ఞానాన్ని పొందాలి కదా. జన్మ పరంపరకు పూర్తి విశ్రాంతిని అనేటువంటిది చేసుకోవాలి. పూర్ణ విశ్రాంతి అనేటువంటిది ఉండాలి. ఇంతవరకు కూడా వివేకము చేత జనులు పూర్ణము కానటువంటి ఆ యొక్క అసంపూర్ణమైనటువంటి విరామాన్నే పెడుతూ వచ్చారు. అక్కడ సంపూర్ణమైనటువంటి విరామం కాదు.
కాబట్టి ఇప్పటికైనా సరే తెప్పరిల్లుకోవాలి, విషయాన్ని గ్రహించాలి, భగవంతుణ్ణి ఆశ్రయించాలి. జన్మాల యొక్క శరీరాల యొక్క పరంపరలు కొనసాగుతూ ఉండేటువంటి దానిని అంతము చేసుకోవాలి. అదే కదా మరి ముఖ్యమైనటువంటి విషయము అని చెబుతూ జీవుల యొక్క గతి కర్మరహితము కానంత వరకు కూడా వారు సృష్టి ప్రారంభంలో పుడుతూ ప్రళయమందు లయిస్తూ ఉంటారు. అసలు కర్మబంధము అనేటువంటిది ఆత్మజ్ఞానము చేత మాత్రమే తొలగుతుంది. వాని యొక్క స్వస్వరూప సాక్షాత్కారము, స్వస్వరూపం యొక్క అనుభవము అనేటువంటి దానితో మాత్రమే నశిస్తుంది అని చెబుతూ, అంటే ఈ ప్రకృతి కంటే కూడా పరమాత్మ అతీతుడు అని కదా చెప్పబడింది. ఆ పరమాత్మ స్వరూపము నాశము లేనివాడు. ఏ పరమాత్మ వస్తువైతే ఆ అవ్యక్తము కంటే, ఆ ప్రకృతి కంటే కూడా వేరయ్యుండి, ఉత్తమమయ్యుండి, ఇంద్రియాలకు కూడా వ్యక్తము కానిది అయ్యుండి, పురాతనమై అయి ఉన్నదో అది సమస్త ప్రాణికోట్లు నశించిపోయినప్పటికీ కూడా పరమాత్మ వస్తువు తాను నశించకుండానే ఉంటుంది అని చెబుతూ, అంటే ఇప్పుడు ఆ ప్రకృతి కంటే కూడా, ఆ అవ్యక్త ప్రకృతి కంటే పరమైనటువంటి వస్తువు ఒకటి ఉన్నదని, అదే శాశ్వతమైన పరబ్రహ్మము అని కదా మనం ఇప్పుడు దాకా తెలుసుకున్నాము. అంటే మాయకు అంతర్గతములైనటువంటి ప్రపంచం నందు ఉన్నటువంటి సమస్త ప్రాణికోట్లకు కానీ ఆ పరమాత్మకు కానీ ఎన్నో వివిధ రకాలైనటువంటి తేడాలున్నాయి. ఏ విధంగా ప్రాణికోట్లు మాయకు లోబడి ఉంటారు, పరమాత్మ అయితే మాయకు అతీతుడు, ప్రకృతిని కూడా వశమునందు ఉంచుకున్నవాడు. ప్రాణికోట్లయితే అల్పరూపులు, అల్పస్వభావులు, అదే పరమాత్మ మహత్తర చిద్రూపుడు. ప్రాణికోట్లయితే ఇంద్రియాలకు గోచరించేటువంటి వారు, పరమాత్మ అయితే ఇంద్రియాలకు అగోచరుడు, అవ్యక్త స్వరూపుడు. మరి ప్రాణికోట్లకి పుట్టుక చావు అనేటువంటివి ఉంటాయి, కానీ పరమాత్మకు ఆది అంతము లేనటువంటి సనాతనుడు, అనాది రూపుడు. మరి ప్రాణికోట్లు నాశము కలిగిన స్థితిలో ఉంటాయి, పరమాత్మకు పుట్టుక లేదు, వినాశ స్థితి లేదు, అవినాశి. ఈ ప్రకారంగానే సమస్త భూతకోట్లకు పరమాత్మకు కూడా భేదము అనేటువంటిది మనం చక్కగా తెలుసుకున్నాం కదా. అంటే దీనిని బట్టి జీవుడు భగవంతుణ్ణి ఎందుకు అర్చించాలి, అసలు ఎలా పూజించాలి, ఎట్లా ధ్యానించాలి, ఎందుకు ధ్యానించాలి అనేటువంటి విషయం సుస్పష్టమవుతూ ఉన్నది. ఎందుకు అంటే నశించే వస్తువు ఉన్నదనుకో, నశించని వస్తువును ధ్యానించి తీరాల్సిందేగా.
స్థిరమైన వస్తువుని అస్థిర వస్తువు ధ్యానించవలసింది. కాబట్టి జీవులు అస్థిరమైనటువంటి తమ యొక్క ఉపాధితోటి తాదాత్మ్యాన్ని పొందకూడదు. తన యొక్క ఉపాధి సత్యము అనేటువంటి భావన స్థిరపరుచుకోకుండా తమ యొక్క అస్థిరమైన ప్రాపంచిక ఐశ్వర్యాలను చూసి ఏమాత్రము కూడా గర్వించకుండా, ఎందుకు అవి ఎల్లప్పుడూ కూడా హెచ్చు తగ్గులతో మార్పులకు లోనవుతూనే ఉంటాయి. తమలోనే దేదీప్యమానంగా వెలుగుతూ ఉన్నటువంటి ఆ శుద్ధ చైతన్య వస్తువు, ఆ వెలుగుచూ ఉన్నటువంటి పరాత్పరునే హృదయాంతర్వర్తియగు పరమాత్మను కొలుస్తూ ఉండాలి, ధ్యానిస్తూ ఉండాలి, క్రమంగా వారితో ఐక్యాన్ని పొందాలి. అప్పుడు మాత్రమే జన్మ సాఫల్యము అనేటువంటిది జరుగుతూ ఉన్నది. అంటే అసలు పరమాత్మ ఎటువంటి వాడు? అవ్యక్తమైనటువంటి మాయ కంటే కూడా వేరైనవాడు, సర్వము కంటే శ్రేష్ఠుడైనవాడు, ఇంద్రియాలకు ఏమాత్రము గోచరించని వాడు, మరి సనాతనుడు అంటే అనాది స్వరూపుడు. సమస్త భూతకోట్లు కూడా నశించినా తాను మాత్రం ఎప్పటికీ నశింపనివాడు. సర్వదా సర్వ ప్రదేశాలయందు సర్వేక సమస్తానికి అధిష్టానమైన వాడు శాశ్వతుడు. అటువంటి పరమాత్మను పొందినటువంటి వారికి మరలా జన్మ లేదు అని తెలియజేస్తూ అవ్యక్తోక్షర ఇత్యుక్తాస్తమాహుః పరమాంగతిం యం ప్రాప్య న నివర్తంతే తద్ధామ పరమం మమ. ఏ పరమాత్మ అయితే ఇంద్రియాలకు గోచరము కాకుండా ఉంటాడు, అంటే ఏ పరమాత్మ అగోచరుడు అని నాశరహితుడు అని చెప్పబడిందో ఆయననే కదా సర్వోత్తమైన ప్రాప్యస్థానంగా వేదవేత్తలు, అంటే ఏది తెలియాలో అది తెలిసినటువంటి అనుభవ జ్ఞానం పొందినటువంటి వేదవేత్తలు చెబుతూ ఉన్నారు. దేనిని పొందినట్లయితే మరలా కూడా జన్మించకుండా ఉంటారు, అంటే వెళ్ళిన వాళ్ళు వెనక్కి తిరిగి రాకుండా మళ్ళీ కూడా చచ్చిన వారు మరొక సంసారంలో పడకుండా ఉంటారు. అదే కదా ఆ పరమాత్మ యొక్క శ్రేష్టమైన స్థానము స్వరూపము కూడా అయ్యున్నది. అంటే ప్రపంచంలోనే ఉన్నటువంటి ఈ యొక్క పంచభూతాలకు లోబడి ఉన్నటువంటి అన్ని పదవుల కంటే కూడా, ఉన్నతమైన స్థానముల కంటే కూడా ఏది ప్రాప్తింపజేసుకోవాలి, ఇది ఉన్నతము, ఇది సుఖము, ఇది సౌకర్యము అని కోరుకొని ప్రాప్తింపజేసుకున్నటువంటి స్థానాల కంటే కూడా సర్వశ్రేష్టమైనది ఏది అనేటువంటి విషయం కూడా దేనిని పొందినట్లయితే మరలా జీవునికి పునరావృత్తి అంటే శరీరం పోయినాక మరొక శరీరాన్ని ధరించకుండా పునర్జన్మము అనేది కలగకుండా ఉంటుందో ఆ విషయం కూడా ఇక్కడ తెలియజేయబడింది. అంటే స్థూల దృష్టికి అగోచరుడు, ఈ ఇంద్రియాలతో తెలియాలి అంటే ఏమాత్రము గోచరమయ్యేటువంటిది కాదు పరమాత్మ వస్తువు. పరమాత్మ వస్తువు నాశరహితుడు. ఆ నాశరహితుడైనటువంటి పరమాత్మయే సర్వము కంటే ఉత్తమమైన ఉన్నతమైనటువంటి ప్రాప్యస్థానము అనే వేదశాస్త్రాదులు అన్నీ కూడా వచిస్తూ ఉన్నవి కదా. కాబట్టి క్షరము అంటే నశించేదానిగా ఆ యొక్క క్షరాన్ని గనక నశించిపోయేటువంటి వస్తువును ఆశ్రయించినట్లయితే, లేకపోతే కోరినట్లయితే, నశించేదాన్ని కోరినా నశించేదాన్ని ఆశ్రయించినా ఏమన్నా ప్రయోజనం ఉందా? లేదు. వాడు నశిస్తాడు, మళ్ళీ తిరిగి ఉత్పన్నమవుతాడు. అంటే ఆ క్షరాన్నే, క్షరము అంటే నశించిపోయేటువంటిది, అక్షరము అంటే నశింపదు, నశింపని దానినే ఆశ్రయించాలి అని కదా చెప్పడం. అక్షరము అంటే నాశము లేనిది, దానినే ఆశ్రయించాలి. ప్రపంచంలోని సమస్త దృశ్య పదార్థాలకు కూడా అవన్నీ కూడా నాశవంతాలే అయి ఉన్నవి. ఏది మొదలుపెట్టినా, ఏది ఈ పంచభూతాలతో ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వులు ఇవి కూడా నశింపు చెందేటువంటివే. కాబట్టి ఈ సమస్త దృశ్య పదార్థాలు కూడా ప్రపంచంలో మొత్తం కూడా ప్రపంచము కూడా నాశవంతమే. కాబట్టి అవి జీవులకు ఉత్తమమైనటువంటి ప్రాప్యస్థానాలు అనేటువంటివి అవుతాయా? వాటిని ప్రాప్తింపజేసుకుంటే వీనికి శాశ్వతత్వం అనేటువంటిది లభిస్తుందా? కాదు. అసలు పరమగతి ఏదో మొట్టమొదట దానినే కదా వెతకాలి. ఆ విధంగా రాని పోని ఏ యొక్క చచ్చి పుట్టేటువంటి ఈ లక్షణాలు అన్నీ నశింపజేసేటువంటిది ఏదైతే ఉన్నదో అదే పరమగతి. అసలు పరమగతి అయినటువంటి పరమాత్మ వస్తువును గురించే అన్వేషించాలి కానీ అల్పమైనటువంటి గతిని, అల్పమైన స్వల్పమైన స్థానాన్ని కాదు కదా. ఆ పరమగతి అయితే నశింపు లేనటువంటి పరమాత్మయే అని కదా మనకి ఇక్కడ చెప్పారు పరమాత్మ. కాబట్టి ఆ అక్షర పరమాత్మే అని ఇక్కడ చెప్పబడింది. కాబట్టి వివేకవంతులైనటువంటి వారు, వివేకము అంటే శాశ్వతమైనటువంటి పరమాత్మ వస్తువు తప్ప మిగతాది రెండవది లేదు, సర్వేక సమస్తము పరమాత్మ వస్తువే అనే వివేకం కలిగినటువంటి వారు మాత్రమే వివేకవంతులు. ఆ వివేకము ఉన్నటువంటి వారు ఆ అబద్ధమైనటువంటి అవిద్యతో ఉన్న మాయా ప్రభావానికి లోబడరు. సర్వశ్రేష్టమైనటువంటి పరమాత్మ స్థానాన్నే అవలంబిస్తారు. అలాగా ఆ వివేకవంతులైనటువంటి వారు మాయా ప్రభావానికి లోబడకుండా సర్వశ్రేష్టమగు పరమాత్మ స్థానాన్నే అవలంబించాలి కానీ అల్పమైన ప్రాపంచిక పదములను కాదు కదా. ఎలాగంటే ఇప్పుడు వేటాడుతూ ఉన్నారు.
గురి తప్పినా కూడా మళ్ళీ కూడా సింహాన్నే వేటాడాలి కానీ చేతికి చిక్కింది కదా అని ఏ నక్కనో వేటాడితే అదేమైనా ప్రయోజనం ఉన్నదా? లేదు కదా. అట్లాగే ఇంకా అటువంటి పరమాత్మను పొందినటువంటి వారికి కలిగే పరమ ప్రయోజనం ఏమిటో తెలియజేస్తూ అదే కదా జన్మరాహిత్యము. ఎప్పుడైతే పరమాత్మతత్వాన్ని అనుభవ సిద్ధి పొంది తాను పరమాత్మ వస్తువు, పరమాత్మ స్వరూపమయ్యాడో అటువంటి వానికి కలిగేటువంటి పరమ ప్రయోజనం ఏమిటి అంటే అదే జన్మరాహిత్యము. వానికి మరొక శరీరము అనేది అవసరపడదు. ప్రపంచంలోని ఏ లోకాన్ని పొందినప్పటికీ కూడా, అంటే స్వర్గ మర్త్య పాతాళ లోకాలు లేదా 14 భువనాలు, ఏ లోకాన్ని పొందినా ఇంద్రియ సంఘాతమైనటువంటి దేహముతో అంతర్గతమైన అంతరేంద్రియ బాహ్యేంద్రియాలతో కూడుకునే ఉండేటువంటి దేహాలనే పొందుతాడు. క్రిమి కీటకాదులు మొదలుకొని బ్రహ్మ పర్యంతం వరకు ఏ లోకాలను పొందినప్పటికీ కూడా జీవుడు మళ్ళీ కూడా శరీరం వదిలితే మరొక శరీరాన్ని పొందవలసిందే. అదే పరమాత్మను పొందినటువంటి వారికైతే ఇంకా మరలా జన్మ లేదు. జన్మ అంటే శరీర అవతరణ, మరొక ఉపాధి అనేది అవసరపడదు. అంటే మరొక ఉపాధి అవసరపడలేదు అంటే వానికి సంసార దుఃఖము అనేది లేదు కదా. సంసారము అన్నప్పుడు భార్య, బిడ్డలు, పరివారము, కుటుంబము, ఇళ్ళు, ఆరామాలు, క్షేత్రాలు ఉన్నటువంటిది సంసారము కాదు. అది ఒక అర్ధ సంకోచమైనటువంటి విషయం. కానీ ఇక్కడ ఏ విధంగా సంసారము అంటే చావు పుట్టుకలు కలిగినటువంటిది, శరీరాల యొక్క రాకపోకలు కలిగినటువంటిదే సంసారము. ఆ సంసారము అనేటువంటి దుఃఖము వాడికి ఉండదు. ఎందుకు? ఉపాధి ఉన్నది అంటే ఆకలి దప్పులు, జనన మరణాలు, మరి మానసికమైనటువంటి సుఖదుఖాలు, ఈ మూడు కూడా వానితో పాటు ఉత్పన్నమై ప్రతి క్షణము వానికి భయభీతులు కల్పిస్తూ అనేక రకాల ఆకలి దప్పులు కనపడుతూ ఆ విధంగా దానిని సంపాదించుకోవడం కోసం అనేక కష్ట నష్టాలు పడుతూ శరీరాలు తగులుకొని శరీర ధర్మం ప్రకారం అది చస్తూ పుడుతూ పుడుతూ చస్తూ ఉండేటువంటి ధర్మం ప్రకారం ఉండే ఈ సంసార దుఃఖము అనేది లేదు కదా. అంటే మాయకు లోబడినటువంటి ఏ స్థానమైనా సరే, ప్రకృతికి సంబంధించినటువంటి ఏ స్థానమైనా సరే అది మార్పులతోటి కూడే ఉంటుంది, వికారముతోటే ఉంటుంది, ఎక్కువ తక్కువలు హెచ్చు తగ్గులు వ్యత్యాసాలతోనే ఉంటుంది. పుట్టుక చావులతోటే ఒక శరీరం ఉత్పన్నమైందా, కొనసాగిందా, ఊడిందా, మళ్ళీ మరొక శరీరం ఉత్పన్నమైందా, వచ్చిందా, మళ్ళీ చచ్చిందా, ఈ విధంగా పుట్టుక చావులతోనే కూడి ఉంటుంది. అంటే మాయకు లోబడినటువంటి స్థానము ఒక్కటి మాత్రమే ఉన్నది. అదేమిటి? మనం ఎప్పటి వరకు చెప్పుకున్నాం, అదే దైవస్థానం.
అటువంటి పరంధామాన్ని చెందినటువంటి వాడు జననము లేదు, మరణము లేదు. పుట్టుక కలిగిన వానికి చావు ప్రాప్తిస్తుంది కానీ అసలు జననమే లేనప్పుడు మరణం ఎక్కడి నుండి వస్తుంది? దేనికి వస్తుంది జననము మరణము? ఒక శరీరం ఉత్పన్నమైతే దానికి ఉత్పన్న పతనాలు అనేటువంటివి, ఉత్పన్నమైనదే పతనం చెందుతుంది. అసలు అక్కడ ఒక పరిధే లేకపోతే దానికి ఇక జననమే లేకపోతే మరణం అనేది దేనికి సంభవించాలి? అటువంటి జనన మరణాదుల నుండి కూడా విముక్తిని పొంది మళ్ళీ శరీరాన్ని ధరించేటువంటి పునరావృత్తి లేకుండా శాశ్వతమైనటువంటి కైవల్యమునందే పడుతూ ఉంటాడు. ఎవరు అంటే పరంధామాన్ని చెందినటువంటి వాడు, దైవస్థానాన్ని పొందినవాడు, దైవికమైన తెలివి కలిగి స్వకీయమైన పట్టుదల చేత అనుక్షణము బ్రహ్మానుసంధానం చేసినటువంటి వాడు ఏం చేస్తూ ఉన్నాడు? శాశ్వతమైనటువంటి కైవల్యాన్ని పొందుతూ ఉన్నాడు. కాబట్టి అటువంటి మహా ఉన్నతమైనటువంటి గొప్పదైన స్థానాన్ని అన్వేషించాలి, వెదకాలి. జన్మ దుఃఖము, జరా దుఃఖము, మరణ దుఃఖము అంటే పుట్టినప్పుడు దుఃఖమే, ముసలితనమప్పుడు దుఃఖమే, మరణ సమయంలో కూడా దుఃఖమే. అంటే పుట్టింది మొదలు చచ్చే వరకు కూడా సుఖాన్ని ఆశిస్తూ దుఃఖాన్నే పొందుతూ ఉంటాడు. కాబట్టి ఈ దుఃఖాలన్నీ కూడా జన్మ, జర, మరణ, ఈ దుఃఖాలన్నీ మహాభయంకరమైనవి. అటువంటి దారుణమైనటువంటి సంస్కృతి యందు అంటే సంస్కృతి భవనాశ స్థితులు, పుట్టడం చావడం అంటే మళ్ళీ పుట్టుక కలిగి ఉండడం. పుట్టింది అంటే చస్తుంది, చస్తుంది అంటే మళ్ళీ పుడుతుంది. కాబట్టి ఈ రాకపోకలు కలిగినటువంటి సంస్కృతి యందు మరలా పడకుండా ఉండాలి అన్నప్పుడు శాశ్వతమైన అక్షయమైన నాశము లేనటువంటి పరమాత్మ స్థానాన్నే కదా ఆశ్రయించవలసి ఉంటుంది అని చెబుతూ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని స్థానాలలోకి కూడా శ్రేష్టమైనది అవ్యక్తమై నాశరహితమై ఉన్నటువంటి పరమాత్మ స్థానమే కదా శ్రేష్టమైనది. దానిని పొందినటువంటి వారికి కలిగేటువంటి ప్రయోజనము వారు మరలా కూడా జననము మరణము మొదలైన సంసార దుఃఖములు ఎప్పటికీ తగులుకోరు, మరలా అసలు జన్మించరు. దేనిని పొందితే జీవుడు తిరిగి జన్మ మరణము అనేటువంటిది పొందకుండా ఉంటాడు అంటే పరమాత్మ పదవిని పొందినటువంటి వాడు మాత్రమే మళ్ళీ తిరిగి జన్మ జరా మరణాలు అనేటువంటివి పొందకుండా ఉంటాడు. అందుకే అవ్యక్తుడు, ఇంద్రియాలకి గోచరము కానివాడు, నాశరహితుడు అయిన వాడే కదా పరమాత్మ. అటువంటి పరమాత్మను పొందడానికి ఉపాయాన్ని తెలియజేస్తూ పురుష స పరః పార్థ భక్త్యా అనన్యయా యస్యాంతః స్థాని భూతాని ఏన సర్వమిదం తతం. కాబట్టి ఎవని ఎందైతే ఈ ప్రాణికోట్లన్నీ కూడా నివసిస్తూ ఉన్నవో, ఎవని చేతైతే ఈ సమస్త జగత్తు కూడా వ్యాపింపబడి ఉన్నదో అటువంటి పరమపురుషుడు ఎవరు? పరమాత్మ వస్తువే కదా. ఆ పరమాత్మ ఇతరత్రము ఏమీ లేకుండా చంచలము కానటువంటి అనన్యమైన అచంచలమగు భక్తి చేత మాత్రమే పొందగలుగుతాడు అని చెబుతూ, ఎలాగంటే పరమాత్మ యొక్క స్వరూపము వారిని పొందే మార్గము. ఇప్పుడు పరమాత్మ స్వరూపాన్ని గురించి తెలిసినప్పుడు మాత్రమే పరమాత్మ స్థానాన్ని పొందగలుగుతాడు. అయితే ఆ పొందే మార్గము అంటే సాధ్య వస్తువు, సాధనము అనేటువంటివి రెండూ ఉన్నవి. అయితే అనేక ప్రాణికోట్లతోటి నిండిపోయి నిండి నిబిడీకృతమైనటువంటి ఈ జగత్తంతా కూడా ఎక్కడ ఉన్నది? ఇప్పుడు మనం ఇదంతా అవిద్యాకారణ సంభూతము, ఈ ప్రకృతి, ఈ జగత్తు, ఈ దృశ్యము అని చెప్పుకుంటూ ఉన్నాం. ఇట్లా ఈ జగత్తు యొక్క అంటే జాయతే గచ్చతే ఇటు జగత్తు. కాబట్టి ఇటువంటిది వచ్చి పోయేటువంటి స్థితి కలిగినది, పుట్టుక చావులు అనేటువంటివి కలిగినవి, ప్రాణికోట్లు శరీరాలను తీసుకుంటూ శరీరాలను వదిలిపెడుతూ ఉండేటువంటి సామూహికమైన సముదాయం అంతా కూడా వచ్చి పోయే స్థితి, ఉత్పన్నమై పతనమయ్యేటువంటి స్థితి అంతా జగత్తే. అసలు ఆ జగత్తు ఎక్కడ ఉన్నది? ఆ జగత్తు ఉండడానికి దానికి ఆధారం ఏమిటి అంటే పరమాత్మ అనే ఆధారం మీద, పరమాత్మ అనబడేటువంటి అధిష్టానము మీద ఈ యొక్క కదిలే కదలనటువంటి, కదులుతూ ఉన్నవి కదలనటువంటి ప్రపంచమంతా కూడా రజ్జువునందు సర్పంలాగానే కల్పించబడింది. ఇప్పుడు త్రాడుంది, చీకటి సమయం అయింది, అక్కడ వెలుతురు తక్కువగా ఉంది. ఆ చీకట్లో త్రాటిని చూసినప్పుడు, త్రాడును చూసినప్పుడు మనం పాము అని భ్రమిస్తాం. అయితే ఎవడో ఒక విజ్ఞాని ఆ వెలుతురు పట్టుకొచ్చాడు. అప్పటి వరకు మనం పామును చూసి తలెత్తింది, తోక తిప్పింది అని చెప్పుకున్నటువంటి ఊహాపోహలన్నీ కూడా త్రాడుని త్రాడుగా చూసినప్పుడు అప్పటి వరకు చూసిన త్రాటిలో పాము ఏమైంది? లేదు. ఎందుకు? అక్కడ వెలుతురు లేకముందు ఉన్నది త్రాడే, వెలుతురు వచ్చినాక ఉన్నది త్రాడే. కానీ మనకేమైంది? భ్రమచేత దానిని పాముగా భావించాం, అనేక అనేక వర్ణన చేసుకున్నాం, భయపడ్డాం, కర్రలు తెచ్చాం, కత్తులు తెచ్చాం, అరిచాం, కేకలేసాం, ఇన్ని రకాలైంది.
అలాగే ఇక్కడ ఏమవుతుంది అంటే రజ్జు ఈ సమస్త చరాచర ప్రపంచమంతా కూడా కదిలేటువంటివి, కదలనటువంటివి. కదలనటువంటివి ఏంటి? పర్వతాలు, సముద్రాలు, నదులు, నదాలు, పీఠభూములు, మైదానాలు, అడవులు, వనాలు, వృక్షాలు, ఇవన్నీ కదలనటువంటివి. కదిలేవి పక్షులు, జంతువులు, మరి పశువులు, మనుజులు అనేటువంటివి ఇతరత్ర మొదలైనటువంటివన్నీ కూడా కదిలేవి. అలాగా కదిలేవి, కదలనివి, వీటన్నింటికీ కూడా ఆధారమైనటువంటిది ఉత్పన్నమైనది ప్రపంచమునందే కదా. ప్రపంచము పంచభూతాల యొక్క సమ్మిశ్రితంతో హెచ్చు తగ్గుల యొక్క కలయికతోటి కలిగినటువంటిదే, ఉత్పన్నమైనటువంటిదే ఈ యొక్క ప్రాణి సముదాయాలు. వచ్చిపోయే స్థితి కలిగి ఉన్నదే ప్రపంచము. అయితే ఈ ప్రపంచమంతా కూడా దేని మీద ఆధారపడి ఉన్నది? ఈ జగత్తంతా దేని మీద ఆధారపడి ఉంది అంటే పరమాత్మ అనేటువంటి ఆధారము మీద, పరమాత్మ అనేటువంటి అధిష్టానం మీద ఈ కదిలే కదలని ఉన్నటువంటి ప్రపంచమంతా కూడా ఆధారపడి ఉన్నది. ఎలాగా? రజ్జువు మీద సర్పము లాగానే కల్పించబడింది. అసలు జగత్తు ఉన్నదా? లేదు. ఎందుకు? ఇక్కడ ద్వితీయం నాస్తి, అద్వితీయమైనది పరమాత్మ వస్తువు అన్నప్పుడు మళ్ళీ జగత్తు అనేది ఇంకో రెండవది ఉన్నదా? లేదు. ఏ విధంగా? స్వప్నము మాదిరిగానే స్వప్నానికి ముందు అనుభవం లేదు, స్వప్నానుభవం. స్వప్నము తర్వాత స్వప్నంలో అనుభవించిన వస్తువుల యొక్క ప్రాతిపదిక అనేటువంటిది సత్యం కాదు. కాబట్టి ఇక్కడ అది అబద్ధమే. కానీ ఎప్పుడు స్వప్నము నుండి బయటకు వచ్చిన తర్వాత స్వప్నానుభవం అబద్ధమైంది, కానీ స్వప్నాన్ని అనుభవించేటప్పుడు స్వప్నం అబద్ధం కాలేదు కదా. అలాగనే ఇక్కడ ఈ రజ్జువు అనేటువంటిది వెలుతురు ద్వారా చూసినప్పుడు తాడు, ఓహో తాడైతే మనమంతా పామనుకున్నాం, పిల్లలు భయపడ్డారు, పెద్దోళ్ళు కర్రలు తీసుకొచ్చారు, దాన్ని అటు పోవాలన్నారు, ఇటు పోవాలన్నారు, అటు సాగుతుందన్నారు, తోకెత్తుతుందన్నారు, పడగిప్పిందన్నారు, అనేక రకాల వర్ణనలు భ్రమచేత గావించాం. అయితే వెలుతురు లేకముందు అక్కడ ఉన్నది తాడే, మరి వెలుతురు వచ్చిన తర్వాత కూడా అక్కడ ఉన్నది తాడే. కల్పించబడి భ్రమచేత కల్పించబడింది పాము అనే వస్తువు. అట్లాగే జ్ఞానము లేని కారణము చేత అక్కడ ఉన్నది పరమాత్మ వస్తువే. ఆ జ్ఞానము లేని కారణము చేత మనకి జగత్తుగా కనబడింది. జ్ఞానము వచ్చిన తర్వాత ఏమైంది? పరమాత్మ వస్తువే. అంటే జ్ఞానము ఉన్నా జ్ఞానము లేకపోయినా అక్కడ రెండవది లేనిది, సమానమైనది, తుల్యమైనది కూడా లేనటువంటి ఏకరస వస్తువైనటువంటి పరమాత్మ వస్తువే ఉన్నది. జ్ఞానానంతరం భ్రాంతి పోయిందంతే. కానీ భ్రాంతితో పాటు లేని జగత్తు అనేది అప్పుడు పోలా జ్ఞానం కలిగినప్పుడు అసలు జగత్తు లేనిదే.
లేని జగత్తు ఎప్పుడు పోయింది అంటే జ్ఞానానంతరం జగత్తు లేదు అని తెలిసింది. అదే మనం అజ్ఞానముతో ఉన్నప్పుడు పరమాత్మను మనం చూడం, అక్కడ ఉండేటువంటిది జగత్తునే చూస్తాం. కాబట్టి ఈ సమస్త చరాచర ప్రపంచమంతా కూడా జగత్ వస్తువు యొక్క ఆకారంలాగా కనబడేటువంటిది కూడా పరమాత్మ వస్తువే. ఎందుకు? అక్కడ రెండవది లేదు. అన్నింటికీ ఆధారమై ఆశ్రయమై అధిష్టానమై ఉన్నది ఏక వస్తువైనటువంటి పరమాత్మ వస్తువే. పరిపూర్ణంగా నిండిపోయి అచలమై అటు ఇటు కదలడానికి కూడా ఖాళీ లేక సూది మొనమోపన సందు లేకుండా సర్వే సర్వత్రా కూడా సర్వవ్యాపకంగా నిండి నిబిడీకృతమై ఉన్నటువంటిది కేవలం పరమాత్మ వస్తువే. అటువంటి దాని యందు మళ్ళీ ఈ జగత్తు అనే రెండో వస్తువు వస్తుందా? రాదు, లేదు. అందుకు కాబట్టి ఈ పరమాత్మ పైనే ఆధారపడి ఉన్నది. ఎలాగంటే తాడు యందు చీకటి కారణము చేత మనం పాము అని భ్రమించినట్లుగా అజ్ఞాన కారణము చేత పరమాత్మ వస్తువే ఉంటే అజ్ఞానము చేత ఆవరించబడినటువంటి వారు ఏం చేస్తారు? పరమాత్మనే జగత్తుగా చూస్తారు. జ్ఞానం కలిగిన తర్వాత మాత్రమే పరమాత్మను పరమాత్మగా చూస్తారు. అప్పుడు జగత్ ఏమైంది? ఆరోపించబడిన జగత్తు అది ఆరోపించక మునుపు లేదు, ఆరోపించినాక లేదు, జ్ఞానానికి ముందు లేదు, జ్ఞానం కలిగిన తర్వాత లేదు, అసలు ఏనాడు జగత్తు లేదు అని చెబుతూ, అయితే ఆరోపిత వస్తువు యొక్క స్థానం ఏంటి అంటే ఆరోపిత వస్తువు యొక్క స్థానము, నివాసము ఇవన్నీ కూడా ఆరోపిత వస్తువు ఎక్కడ నివసిస్తుంది, అది ఏ స్థానంలో నిలబడి ఉంటుంది అంటే అధిష్టాన వస్తువునందే ఆరోపిత వస్తువు ఉండడం అనేటువంటిది మనందరికీ తెలిసిన విషయమే కదా, అది సుప్రసిద్ధమైన విషయం కదా అని చెబుతూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్త జనావళి బంధ విమోచనీ భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.